ప్రియమైన దేవుని పిల్లలారా, సంఖ్యాకాండము మరియు క్రొత్త నిబంధన అంటే సంఖ్యాకాండములో ఉన్న కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు క్రొత్త నిబంధనలో తొంగి చూస్తుంటాయి. మొట్టమొదటగా సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అన్న మాటను హెబ్రీయులకు రాసిన పత్రిక పద మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ప్రత్యేకించి ప్రస్తావించడం జరుగుతుంటుంది. రెండవ విషయం, సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో ఇశ్రాయేలీయులు అరణ్యంలో సంహరించబడిరి అన్న విషయాన్ని కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయం ఐదవ వచనములో ప్రస్తావించడం జరుగుతుంది. సంఖ్యాకాండం మూడవ విషయం, సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం ఐదవ వచనములో తనవాడెవడో యెహోవా తెలియజేయును అని మోషే తెలియజేసిన విషయాన్ని తిమోతి రెండో పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో పొందుపరచడం జరిగింది. నాలుగో విషయం, సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చిగురించిన అహరోను చేతి కర్ర గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనంలో తెలియజేయడం జరిగింది. ఐదవ విషయం, సంఖ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదవ వచనంలో ఎర్రని పెయ్య నిబంధన గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనములో వివరించడం జరిగింది. ఆరో విషయం, సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో బిలాము గురించి నా ప్రస్తావన పేతురు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనములోను, యూదా పత్రిక పదకొండవ వచనములోను, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనములో ప్రస్తావించడం జరిగింది.
ఏడవ విషయము, సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో ప్రభువే స్థాపించిన ప్రత్యక్ష గుడారం అన్న విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో ప్రస్తావించడం జరిగింది. ఇది సంఖ్యాకాండములో ఉన్నటువంటి విషయాలను క్రొత్త నిబంధనలో ప్రస్తావించిన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను.